సాటర్డే అయితే ఖచ్చితంగా వెజ్. ఇక్కడేమో హెల్దీ, ఇక్కడేమో అన్హెల్దీ.
అబ్బా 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 ఆహా అట్నా.
హలో ఎవ్రీవన్, మేము మీ ట్విన్ సిస్టర్స్. ఈరోజు మేము ఈవినింగ్ అలా తినడానికి వచ్చాము.
Saturday.
Yes, only veg. So మేము ఇక్కడ ఒక ప్లేస్కి వచ్చాము. ఇక్కడేమో హెల్దీ, ఇక్కడేమో అన్హెల్దీ. వర్షాన్ని అడుగుదాము వేస్టా హెల్దీ అనేది.
వేస్ట్.
నీ బొందరా, నీ బొంద.
వేస్ట్ అంట. మనం ఎప్పుడైనా హెల్దీ కోరుకుంటే కదా, హెల్దీ తినాలి, బట్ ఈరోజు తినాలని లేదు. అండ్ లోపలికి అయితే వచ్చేసాము. ఫస్ట్ ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళింది, వస్తుంది. ఏం చెప్పావు?
ఏం తెచ్చానంటే గోబీ 65 అండ్ నూడిల్స్.
ఏం నూడిల్స్? ఖచ్చితంగా పన్నీరే ఉంటుందిలే.
నువ్వు అట్లా చెప్తావనేసి నేను ఈరోజు ఏం చెప్పాను తెలుసా? Baby corn noodles.
ఏం ఈరోజు వెరైటీగా?
ఏమి వద్దు అనిపించింది.
ఇప్పుడు ఎప్పుడు చెప్పినా పన్నీరే చెప్తుంది, నాకు అస్సలు నచ్చదు. ఈరోజు ఏదో నాకు నచ్చింది పెట్టేసి.
బేబీ కార్న్ ఎందుకో తినాలనిపించింది.
అండ్ ఈ షర్ట్ చూసారా? మొన్న స్టైల్ యూనియన్లో కొన్న బ్లాక్ షర్ట్ ఇదే. ఎందుకు ఈరోజు వేసుకున్నాను అనుకుంటున్నారు? పండగ ఏమీ లేదు, ఏమీ లేదు, ఎందుకు వేసుకుంది ఇట్లా అనుకుంటున్నారా? బట్ ఈరోజు సాటర్డే. సాటర్డే ఎందుకు, సాటర్డే ఏం స్పెషల్ అనుకుంటున్నారు? మాకు స్పెషలే. మేము ఏదైనా కొత్త డ్రెస్ కొంటే ఖచ్చితంగా సాటర్డేనే వేసుకుంటాం, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ కుదురుతాయి కొత్త బట్టలు. కానీ సాటర్డే వేసుకుంటే మళ్ళీ మళ్ళీ కుదురుతాయి. కావాలంటే మీరు ట్రై చేయండి.
మీకు కూడా ఇలాంటి సెంటిమెంట్స్ ఏమైనా ఉన్నాయా?
మాకు సాటర్డే అంటే చాలా సెంటిమెంట్స్ ఉంటాయి.
చాలా మందికి మంగళవారం సెంటిమెంట్ ఉంటుంది, మాకెందుకో సాటర్డే ఉంటుంది.
ఆర్డర్ చెప్పి చాలాసేపు అయింది.
నాకేమో ఆకలి.
ఈ పిల్లకి ఏమో ఆకలి వేస్తుందంట. అయినా ఈ పిల్లకి ఎప్పుడు ఆకలి లేదు, ఎప్పుడు ఆకలే ఆకలే ఆకలే.
మధ్యాహ్నం తక్కువ తిన్నా.
నేను కూడా తక్కువ. నిజంగానే ఈరోజు ఆకలిగా ఉంది. సాటర్డే కదా, ఎక్కువ తినబుద్ధి కాదు మాకు ఎందుకో, నాన్ వెజ్ తినం కాబట్టి ఈరోజు. అండ్ ఇంకోటి ఏంటంటే మేము సాటర్డే అయితే ఖచ్చితంగా వెజ్ ఎక్కడుందో అక్కడికి మాత్రమే వెళ్తాం, ఎందుకంటే ఏ నూనె బట్టి
అంటే ఏ ఆయిల్ పడితే ఆయిల్ వాడతారని డౌట్.
డౌట్ ఎందుకు ఆ డౌట్తో అనేసి ఎక్కడైతే వెజ్ చేస్తే అక్కడికి మాత్రమే వెళ్తాం. మీలో ఎవరన్నా అలా ఉంటే ప్లీజ్ కమెంట్. ఎలానో లేట్ అవుతుందని ఒక థమ్స్అప్ చెప్పుకున్నాం. అది వచ్చేందాక దీంతో టైం పాస్ చేద్దాం కాసేపు. ఫుల్ ఆకలి మీద ఉన్నాము. ఆరు ఆరు మనం తినేస్తున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆకలిని టేస్ట్ బాగుందని అనిపిస్తుందా లేదా నిజంగా టేస్ట్ బాగుందా కూడా తెలియట్లేదు. చాలా మంది చిన్న హోటలే కదా టేస్ట్ ఏం బాగుంటుందిలే అని అనుకుంటారు, కానీ చిన్న హోటల్స్లో కూడా చాలా బాగుంటుంది టేస్ట్.
చూసారా చూసారా, చిన్ని చిన్ని పళ్ళు వేసుకొని నవ్వుతూ ఐస్ నములుతూ క్యూట్గా ఉన్నాడు వీడు. అలా జ్యూస్ తాగి ఇంకా ఇంటికి బయలుదేరేసాం.